ఈరోజు తురకపాలెం వర్ష మరణ సంఘటన నుంచి మీ అందరికి తెలిసిన విషయమే ఎంతో బాధతో కలిగినటువంటి విషయం ఎందుకంటే ఒక ఐదు నెలల క్రితమే ప్రతి ఒక్క వర్ష మరణాల గురించి కానీ అక్కడ వాటర్ కంటెంట్స్లో కొంచెం కోడింగ్లో కొంచెం రకరకాల కారణాల వల్ల మనుషులు చనిపోతున్నారు ఆ విషయం ఒక ఐదు ఒక ఐదు నెలల క్రిందే కలెక్టర్ గారికి ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అక్కడ రెండు వందల మంది అందరూ కూడా సంతకాలు పెట్టడం జరిగింది ఐదు నెలల క్రితం నుంచి ఇప్పటి వరకు యాక్షన్ లేదు ఒక మూడు వారాల క్రితం ఒక వ్యక్తి పల్లెలో మర మరణిస్తే అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ చెప్పింది ఒకే ఉన్నమాట అన్న ఇక్కడ పరిస్థితి అసలేం బాగాలేదు అందరూ చనిపోతున్నారు దగ్గర దగ్గర రెండు నెలల వ్యవధిలోనే మొత్తం ఒక ముప్పై మంది వరకు చనిపోవడం జరిగింది నాకు అర్థం కావట్లేదు నీటి సమస్య తీయట్లేదు లేదంటే బొడ్రీ సమస్య జరగట్లేదు లేదంటే ఏదైనా భయాలు అందరూ కూడా నాకు చనిపోవడం జరిగింది ఈ విషయాన్ని ఒక యొక్క మూడు వారాల క్రితం మీడియా దృష్టి తీసుకు మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ తీసుకెళ్తే సదరు ఎంపీ గారు అయినటువంటి బ్రహ్మసాని గారు వచ్చి అలాగే వైద్య శాఖ మంత్రి గారు కూడా రావడం జరిగింది వచ్చారు బాగానే ఉంది వచ్చిన తర్వాత ఏదో చేశాం టెస్ట్ చేశాం అని చెప్పి ఆయనకు నోరు తిరిగినటువంటి పదాన్ని ఇది మీడియాలోచిస్తాను మీడియా ఆలోచిస్తాను ఒక ఇది ఒక బ్యాక్టీరియా బ్యాక్టీరియా అనేది అరుదుగా ఉంటుంది ఇది అక్కడ రావటం వల్ల మనుషులు అనుకోకుండా చనిపోతారు దీనికంటూ ఒక మెడిసిన్స్ అంటే ప్రాపర్గా లేవు ఈ యాంటీబయాటిక్స్ కూడా అన్నీ చేయవు ఒకసారి వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ జరగకపోతే చనిపోయే రోజు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పేసేసి ఎంపీ గారు కమిషానికిగా చెప్పడం జరిగింది సరే అదైపోతే వైద్య శాఖ మంత్రి గారు ఆయన వచ్చి అన్నారు అలా అలా కాదు అలా కాదు అక్కడ జరిగింది అది కాదు అది వాటర్ కంటాషన్లో జరిగింది అదైతే కాదు అని చెప్పేసి అన్నారు సరే అలా కాదు కదా అని చెప్పేసి ఎవరైతే ప్రతిపాడు నియోజకవర్గ ప్రజలు ఎవరైతే గెలిపించారో పాపం ఎమ్మెల్యే గారు అయినాడు గోర్ల గౌర్ల గారు ఆయన వచ్చి అంటారు ఇక్కడ అందరూ చనిపోయింది మద్యం తాగడం వల్ల చనిపోయారు ఎస్సీ నుంచి మద్యం తాగడం చనిపోయారని చెప్పేసి ఆయన వక్రీకరించి మాట్లాడారు ఇలాగా ప్రజలు అసలు ఏం జరుగుతుంది ఏంటి అసలు మా పరిస్థితులు ఏంటి మా బాధలు ఏంటి మేము ఇలా చనిపోతున్నాం మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటే సరే బయట నుంచి ఒక టీం పంపించాము గవర్నమెంట్ వాళ్ళు ఒకటి అన్నీ రిపోర్ట్స్ అని తీసుకున్నాం బ్లడ్ టెస్ట్ అని చేశాము ఈ బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత నిన్న ఒకటి కొత్తగా ఒకటి రిలీజ్ అయింది ఇంకొకటి కొత్తగా ఒకటి రిలీజ్ అయింది అదేమంటారంటే యురేనియం వల్ల వచ్చింది అంటారు అంటున్నారు వల్ల వచ్చిందంటారు లేదంటే స్టోన్ క్రషర్స్ వల్ల కింద వాటర్ సాగ్నేట్ అయిపోయి ఈ కోలీ అనేటువంటి ఒక బ్యాక్టీరియా రావడం మనం అంటారు అయ్యా మేము అడిగేది ఏంటంటే అసలు మీరు ఏది నిర్ధారించాలనుకుంటున్నారు అది వాటర్ కంటనేషన్ ద్వారా జరిగిందా కల్తీ అందు మీరు అమ్ముతున్నటువంటి కల్తీ ముందు వల్ల జరుగుతుందా లేదనుకుంటే యూరేనియో ఈ కోరి బ్యాక్టీరియా వల్ల జరుగుతుందా ఆర్ మిలీడియో వసిస్ట్ దానిలో జరుగుతుందా అసలు ఏం జరుగుతుంది మీరు ఒక మూడు వారాల నుంచి ఇంత టైం తీసుకొని ఇంత చేస్తున్నప్పుడు మీరు అందరూ కూడాను ఒక రిపోర్ట్ ప్రాపర్ రిపోర్ట్ ఇవ్వడానికి మూడు వారాలు పట్టుద్దా ఇక్కడ వర మరణాలతో వర్ష మరణాలతో అందరూ కూడా చాలామంది వరకు భయాందోళన గురవుతున్నారు తురకపాలం ప్రజలందరూ కూడా ముఖ్యంగా మరీ మరీ చెప్పాలంటే పల్లెల్లో ప్రజలు కానీ బీసీలు కానీ అక్కడ ఈ ఏరియాలో వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురవుతారు